పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు.
R&B department లో మెయింటెనెన్స్ చేసిన బిల్లులను వెంటనే చెల్లించాలి. రావాలి, వెంటనే చెల్లించాలి, వెంటనే చెల్లించాలి. రావాలి రావాలి నేనంట.
వెల్ఫేర్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ దర్శన శంకరయ్య నా పేరు. మేము మొత్తం తెలంగాణ స్టేట్ వైజ్గా చిన్న కాంట్రాక్టర్లు, ప్యాచ్ వర్కులు మెయింటెనెన్స్ చేసేటువంటి కాంట్రాక్టర్ గుత్తదారులము. గత 3 సంవత్సరాల నుంచి, అంటే పోయిన గవర్నమెంట్లో ఒక సంవత్సరం, ఈ కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ 2 సంవత్సరాల నుంచి మాకు బిల్లులు ఒక్క రూపాయి కూడా రావడం లేదు. మరి దానికి నిరసనంగా ఈరోజు ఈ ఈఎన్సీ ఆఫీసు ముట్టడి కార్యక్రమం పెట్టుకున్నాం. మరి ఇకనైనా గవర్నమెంట్ మా మీద దయతలచి దిగివచ్చి మాకు ఈ బిల్లులు చెల్లించినట్టయితే ఇక మీరు మునుముందు పిలిచేటువంటి టెండర్లో మేము పాల్గొని మీ యొక్క డెవలప్మెంట్లో మేము భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు ఎక్కడ చూసినా రోడ్లన్నీ గుంతలమయంగా మారినాయి. టెండర్లు వేయడానికి ఎవరు కూడా మా కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదు. మరి మా కాంట్రాక్టర్లు ముందుకు రావాలంటే మాకు పెండింగ్ బిల్లులు చెల్లించాలి. పెండింగ్ బిల్లులు ఇస్తే కాంట్రాక్టర్ ముందుకు వచ్చి మీరు చెప్పిన పని చేస్తారు, రోడ్లు కూడా అద్దాలు లెక్క అవుతాయి. ఈ విషయం మరి మీకు గవర్నమెంట్ కానీ దీనికి సంబంధిత R&B minister మరి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి తెలియదా? ఆయనే మరి పోయే రోడ్ల మీద ఆయనకు ఎంతో కొంత తెలిసి ఉంటుంది, అవగాహన ఉంటుంది. మరి ఆయననన్నా దీని మీద పట్టించుకొని గవర్నమెంట్లో మాట్లాడి ఫైనాన్స్ మినిస్టర్తో కానీ మరి సీఎంతో కానీ మాట్లాడి మా 2 సంవత్సరాల బిల్లులు ఇప్పించినట్టయితే మేము వాళ్లకు మరి చేదోడు వాదోడుగా వాళ్ళు చెప్పిన పని చేసడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మాకు ఇదే విధంగా బిల్లులు గిట్ట చెల్లించకపోతే ఎక్కడ కూడా టెండర్లు వేయనీయం, వేసిన పనులు జరగనీయమని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. మా యొక్క గోస ఏంటంటే మొన్న ఏ గవర్నమెంట్ అయినా కానీ ఎప్పుడైనా కానీ బతుకమ్మ పండగ, దీపావళికి, దసరాకు బిల్లులు వస్తాయని మాకు ఆశ ఉండే. బతుకమ్మ పండగ పోయింది, దసరా పోయింది, దీపావళి పోయింది, అయినా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. మా గురించి ఆలోచించే ఒక మినిస్టర్ లేడు, ఒక ఎమ్మెల్యే లేడు. మరి మేము లేకపోతే మీరు రోడ్ల మీద ఎట్లా తిరుగుతారు అనే ఆవేదన మాలో కలుగుతున్నది. కనీసం మీరు ఇకనైనా ఒక 8-10 రోజుల్లో మాకు ఈ బిల్లులన్నీ చెల్లిస్తే ఈ రోడ్లు మరి రాష్ట్రంలో బాగుంటాయి. లేకపోతే ఎక్కడ రోడ్లు అట్లా అక్కడనే అన్ని పొక్కలమయంగా అన్ని గుంతలమయంగా అట్లే ఉంటాయి. ఎవరు చేయనీయము, మేము టెండర్ వేయము. ఇది గవర్నమెంట్ గుర్తించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక్కొక్కరికి 10 లక్షల నుంచి కోటి వరకు ఉన్నాయి, 50,000 వరకు ఉన్నాయి, 5 లక్షల వరకు ఉన్నాయి.
2 సంవత్సరాల నుంచి అరిగోసపడుతున్నాం. మాకు పండగలు లేవు, పబ్బాలు లేవు. మా పిల్లలందరూ మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు. ఆ పని చేయక ఇంకేదైనా పని చేసుకొని బతకరాదా? ఈ బిల్లులు రాక ఎన్ని రోజులు మీరు రోడ్ల మీద తిరుగుతారు? మమ్మల్ని ఎందుకు ఈ పండగ పూట ప్రశ్నిస్తారని చెప్పి మా పిల్లలు మమ్మల్ని ప్రశ్నించడం జరుగుతున్నది. మా ఇళ్ళల్లో పెళ్లిళ్ళకు పిల్లలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి పెళ్లి చేయాలన్నా మాకు చాలా కష్టంగా ఉన్నది. ఇప్పటికే చాలా అప్పుల ఊబిలో కూరుకుపోయారు.
బంగారాలు
ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్?
ఈ 2 సంవత్సరాల నుంచి అయితే ఒక రూపాయి రాలే. ఈ గవర్నమెంట్ అయినా ఇంత ఈ రకంగా ఎక్కడ ఎప్పుడు చూడలే. అప్పుడప్పుడు పండగలకు పబ్బాలకు ఎంతో కొంత ఇస్తుండ్రి.
3 సంవత్సరాలు అలాగే ఉన్నాయి.
ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మొత్తం పెండింగే. చేసుడు ఎవరికి చెప్పుకున్నాడు?
అంటే ఈ కొత్తగా ప్రభుత్వంలో మీరు చేసే
మేము ప్రతి సంవత్సరం ఆల్మేల్ మెయింటెనెన్స్ చేసేవాళ్ళే.
యాన్యువల్ మెయింటెనెన్స్ చేసినారు కదా.
మేము మెయింటెనెన్స్ చేయకపోతే పెద్ద గుత్తదారులు రారు, వాళ్ళు చేయరు. ఈ రోడ్ల మీద కారు తిరిగాయి.
కాంట్రాక్టర్ను జగిత్యాల జిల్లా 3 సంవత్సరాల క్రితం జగిత్యాల జిల్లాలో చెడిపోయిన రోడ్లన్నీ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఈ చెడిపోయిన రోడ్లన్నీ మరమ్మతులు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా ఒక్క పైసా కూడా రాలేదు. దానికి మేము చాలాసార్లు మంత్రివర్యులకు మరియు ముఖ్యమంత్రి వర్యులకు కూడా, బాబు నా లెటర్ తీసుకురావా అవి
ఫైనాన్స్ లీటర్.
ఎంత?
అయ్యా నాకు మెయింటెనెన్స్ మాత్రం 32 లక్షల రూపాయలు రావాలి. ఇగో నా పెళ్ళం మీది పుస్తల తాడు కుదువబెట్టి అప్పు తెచ్చుకున్నా. అప్పు తెచ్చుకుంటే మొన్న దసరా పండగకు నా భార్య కనీసం ఇప్పుడైనా తెస్తావా అంటే తేలేని పరిస్థితులు ఉన్నా. దయచేసి అయ్యా ముఖ్యమంత్రి గారు, ఆర్అండ్బి మినిస్టర్ గారు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు మరియు అధికారులు దయచేసి మా పెండింగ్ బిల్లులను రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేసి మా పేద చిన్న కాంట్రాక్టర్లను ఆదుకోవాలని తమరికి విజ్ఞప్తి చేస్తున్నాం.